ఉన్నాం. పోలీస్ వ్యవస్థ కూడా కాంగ్రెస్ కు లోబడి పనిచేస్తా ఉన్నది. మనం ఒక్కసారి కాదు, నాలుగు సార్లు కూడా దరఖాస్తు ఇచ్చినాం. అయ్యా మీరు శాంతియుతంగా ధర్నా చేసుకుంటాం, మూడున్నర సంవత్సరాల నుంచి కూడా మీరు శాంతియుతంగా ధర్నా చేస్తున్నామని అడుగుతా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి ప్రజాపాలనలో ప్రజల్లో ఒక్క గ్రామ సభ పెడితే సంవత్సరం లేనటువంటి, సంవత్సరం సర్పంచ్ లేనటువంటి పరిస్థితిలో గ్రామ సభ పెట్టారు. గ్రామ సభల్లో కూడా పోలీసులను పెట్టి నడిపిస్తున్నటువంటి ఈ పరిస్థితి ఏ విధంగా ఉందో, ఎలా పోతుందో, ఎలా ఉంది అనేది కూడా మేము చెప్పదలుచుకున్నాం. మేము మూడు రెండు మూడు సంవత్సరాలు తిరుగుతూ ఉన్నాం. రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, దయచేసి వినాలి మిత్రులారా, కేంద్ర మంత్రులు కేంద్ర మంత్రులతోటి తెలంగాణ నుంచి రైతులు వచ్చినామంటే పది నిమిషాలు కూడా ఛాంబర్లో కూర్చోబెట్టకుండా ఒక చాయ్ ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, బిస్కెట్ ఇచ్చి మన సమస్య అయింది. అయ్యా తెలంగాణ రాష్ట్రం మొండి ఒకరి ఉంది, సీఎం గారు మా మాట వినట్లేదు, దక్షిణ భాగాన్ని ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా అని చెప్పేసి చెప్పడం జరిగింది. మళ్ళీ మాకు ఆ డబ్బులు లేవని చెప్పి నలభై కిలోమీటర్ల పైబడి తీసుకున్నాం. ఉన్నటువంటి రైతుల మోసం చేసి ఉత్తర భాగంలో ఇరవై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే ఉంది. ఈ పరిసర ప్రాంతాలు మున్సిపాలిటీ డెవలప్ అయి హెచ్ఎండిఏ వెంచర్లు ఉన్నాయి. హెచ్ఎండిఏ వెంచర్లకు వెళ్ళిపోవద్దు, ఉన్నటువంటి మున్సిపాలిటీకి వెళ్ళిపోవద్దు కనుక రాయగిరి ప్రాంతం, గచ్చిబౌలి కానీ చౌటుప్పల్ ప్రాంతాల్లో కూడా పలుసార్లు కేంద్ర మంత్రిని కలవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి ఇరవై మంది రాష్ట్రాలకు అనుసంధానంగా ఉన్న మంత్రులు పది నిమిషాల్లో అపాయింట్మెంట్ ఇచ్చి కలుసు. ఇక్కడ ఉన్నటువంటి దొంగ ఎమ్మెల్యేలు, దొంగ మంత్రులు, మాట ఇచ్చినటువంటి మంత్రులారా, మీరు రోడ్డు భవనాల శాఖ మంత్రి అని చెప్పుకుంటావు. కోమటి వెంకటరెడ్డి, నువ్వు చెప్పిన మాట ప్రకారం ఉంటావా, రాజీనామా చేస్తావా? రోడ్ల మీద తిరగదలుచుకుంటావా? నీ పోలీస్ వ్యవస్థను ముందర పెట్టి నడిపిస్తా ఉన్నావు. ఖబర్దార్ కొడుకా అంటున్నాం. మీరు లేకుండా నువ్వు బయటికి రా, ఈ రోజు నువ్వు బయటికి రా. ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులకు ఇద్దరు కాదు ఆరు ఇచ్చినావు, ఫోర్ ప్లస్ సిక్స్ ఇచ్చినావు. ఎందుకు ఇచ్చినావు? ప్రజల వనికి సిగ్గు లేదు. సర్పంచ్ లేడు, సర్పంచ్ లేడు, గ్రామాలలో మున్సిపాలిటీ జీతాలు లేవు, డ్రైనేజ్ లేదు, పాలన లేదు. నువ్వు గ్రామ సభల్లో ఇన్ని ఏళ్ల చరిత్రలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో గ్రామ సభలో ఎక్కడ పోలీసులు పెట్టి గ్రామ సభ నడిపిన అని అడుగుతా ఉన్నావు. గ్రామ సభ అంటే అఖిలపక్ష నాయకులు కూర్చొని గ్రామంలో సమస్య చెప్పాలి. మేము రైతులం, మా సమస్య చెప్పాలి. ఆర్టీఓ ఆఫీస్ కాడిపోతే ఆర్టీఓ దొంగ అమ్ముడు పోయిండు, కలెక్టర్ కాడిపోతే కలెక్టర్ అమ్ముడు పోయిండు, పోలీసు వాళ్ళు రానియారు, సీఎం గారు రానియాడు, ఎమ్మెల్యే రానియాడు, మంత్రి రానియాడు. ఎవరికి అడిగి పోవాలని అడుగుతా ఉన్నాం. మా భూములు గుంజుకోవడానికి ఎవరిని అక్కనే అడుగుతున్నాం, కొడుకుల్లారా, ఏ రోజైతే భూముల మీదకి వస్తారో ఖబర్దార్ చెప్తున్నాం. ఇప్పుడు కూడా అక్రమంగా సర్వేకి వచ్చినట్టు ఆర్ఐ నుంచి మొదలు కొట్టే ఏ ఒక్క అధికారం వచ్చిన ప్రాణం పోయినా సరే ట్రిపుల్ ఆర్కు భూములు ఏమని చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఈ ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ నలభై కిలోమీటర్లు మార్చు, లేదంటే మొత్తానికి ట్రిపుల్ ఆర్ ఎత్తే అని చెప్తా ఉన్నాం. నీకు అదే మనియారం అంటున్నావు, తెలంగాణకు అంటున్నావు. నువ్వు ఎన్ని పథకాలు ఇచ్చినావు, ఎన్ని పథకాలు చేసావు, మాయమాటలు చెప్పి తప్పుతున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే భువనగిరి కుంభం అనిల్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నాం. కోమటిరెడ్డి గారి మంత్రికి చెప్తున్నాం. నువ్వే ఎంపీగా ఉన్నాడు, పన్నెండు మాటలు మాయ మాటలు చెప్పినావు, గాలి మాటలు చెప్పినావు, ప్రజలు నమ్మి చెప్పినావు. మీ ప్రియాంక గాంధీ గారు వచ్చారు, పెద్ద మనిషి అన్నావు, ఆమెకు విలువ ఏమి ఇచ్చినావు, ఆమెకు వాల్యూ ఏమి ఇచ్చినావు, ఆమె గౌరవం ఏడా ఉంది? ఆమెతో చెప్పించి ప్రజలు మోసం చేసి ఓట్లు వేపించుకున్న దొంగనా కొడుకున్నారా, ఇలా ఏడవన్నారా? మీరు బయటికి రమ్మంటున్నాం, మా కడుపు కాలుతా ఉంది. మేము ఈ రిప్రజెంటేషన్ ఎవరికి ఇవ్వాలి?
మా వినతి పత్రాలు ఎవరికి ఇవ్వాలి? మాకు ఎవరు బాధ్యుడు ఉంటాడు? మాకు ప్రభుత్వానికి మధ్యవర్తిగా ఎవరా కొడుకు పనిచేస్తాడని అడుగుతారు. రాజకీయ నాయకులారా, అధికారులు రారా, మరి మేము ఏడికి పోవాలి? తిండి లేక లేక ఇప్పటికి రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. సర్వేకి వస్తే ఆత్మహత్య చేసుకున్నారు. రీసెంట్గా వర్కుడు పెళ్లి తెచ్చిండు, సపడలు కూడా తెచ్చిండు, మందలు కూడా తెచ్చిండు, ఇక్కడ రాయగడలో తెచ్చారు. మన మిత్రులు జైలుకు పోయినటువంటి పరిస్థితి. రైతులు వ్యవసాయం చేసుకునే రైతులు రోడ్డెక్కిర్రు అంటే ఇప్పటికైనా చెప్తున్నాం, రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పుడు బాగుపడని చెప్తున్నాం. ఎత్తేసిన వ్యవసాయం బాగుపడదు. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి కుంభం అనిల్ రెడ్డి గారు, ఇప్పటికైనా మీరు ఇచ్చిన మాట నాకు వీడియో ఉన్నది. మీరు చెప్పారు ఎల్లమ్మ ఇంత పోతుంది, మల్లమ్మ ఇంత పోతుంది, మా కాకా ఇంత పోతుంది అని చెప్పి దొంగ నంగనాచి మాట చెప్పి నా కొడుకులారా రాండి రా అని అడుగుతా ఉన్నాం. లేదా మీరు ఏడున్నారు చెప్పండి, మేము వస్తాం. మంత్రి వెనుక ముందర ఒక కాన్వాయ్, వెనుక కాన్వాయ్, ఎన్ని రోజులు ఉంటుంది? పదవి ఉంటున్నా ఇంకా నాలుగేళ్ళు పదవి ఉంటుంది. కొడక పదవి పోయిన తర్వాత ఎడ తిరుగుతావు? ఈ ప్రజల్లో ముఖం వేసుకొని తిరగాలి. ఎవడైనా సరే రైతులను మోసం చేసినటువంటి వాడిని ఎవరిని కూడా తిరగనేం రోడ్ల మీద అని చెప్తున్నాం. ఖబర్దార్, అది కూడా అధికారులకు కూడా చెప్తున్నాం. ఎవడైతే సాటుగా దొంగ సాటుగా డ్రోన్లు వేసుకొని కెమెరాలు వేసుకొని తిరిగి ఆన్లైన్ సర్వే చేస్తున్నారు అనుకో, ఒక్క ఫోన్ కొట్టినా ప్రాణాలు పోనీకైనా సిద్ధంగా ఉన్నాం. అవతల ప్రాణం పోవచ్చు, మా ప్రాణం పోవచ్చు. ఏ ఏ ఒక్క ఏ ఒక్క రైతు ప్రాణాలు ఏ ఒక్క రైతు ప్రాణం పోయినా ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఒక్కొక్క కుటుంబం ఇప్పుడు చచ్చిన కుటుంబాలకు కూడా యాభై లక్షల రూపాయలు ఇవ్వమని చెప్పేసి మేము ఈ ట్రిపుల్ ఆర్ రైతులకు డిమాండ్ చేస్తా ఉన్నాం. హార్ట్ అటాక్ చచ్చినట్టు పరిస్థితి ఉంది. సెంట్రల్ మంత్రులు పిలువంగానే పోతే రైతులు మనగానే కుసబెట్టి చాయిస్తుంది. ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ నా కొడుకులు ఎందుకు పిలుస్తారు అంటున్నా. రైతులు సంపద తిందాం అనుకుంటారా? ఈ భూములు గుంజుకుంటారా? మీ ఫార్మా కంపెనీలకు ఇస్తారా? చౌటుపల్లి దివీస్ కంపెనీ ఉంది, దివీస్ కంపెనీకి ఎవడెంత గమ్ముడు పోయారు, ఎమ్మెల్యే ఎంత గమ్ముడు పోయిండు, మంత్రి ఎంత గమ్ముడు పోయింది, రాష్ట్ర ప్రభుత్వం ఎంత గమ్ముడు పోయింది అని నిలదీయదలుచుకున్నా నేను. ఫార్మా కంపెనీ అలైన్మెంట్ కొరకు ఒక పది కిలోమీటర్ కర్వ్ వేసేవారు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా జరిగింది. ఆడ ఎన్హెచ్ నేషనల్ హైవేకి ఇచ్చారు, కంపెనీలకు ఇచ్చారు, హైవే టెన్షన్ లైన్లకు ఇచ్చారు. కనుక చెప్తున్నాం, ట్రిపుల్ ఆర్కు భూములు అయితే ఇచ్చేదే లేదు, ప్రాణం పోయినా సరే అని చెప్పేసి ఈ రైతులు ఇట్లా పిలిచిన మేరకు పెట్టినందుకు వీళ్ళందరూ ధన్యవాదాలు. వారం రోజుల నుంచి కూడా పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరుగుతా ఉన్నాం. మా మనం తప్పుతో పట్టించారు, టెంట్ వేయించినాం, రాత్రి జేసీబీ సాఫ్ చేసినాం. యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే పొద్దుగాల పోలీసు వాళ్ళు పీకేసి ఎన్ని రోజులు పోలీస్ వ్యవస్థను పెట్టుకుని నడుతాయా రేవంత్ రెడ్డి గారు అని చెప్తా ఉన్నాం. పోలీసులు ఒక ఉద్యోగస్తులే, వాళ్ళకి పెళ్ళం పిల్లలు ఉన్నారు, వాడిని కూడా వ్యవసాయ కుటుంబం ఉంది. ఇలా ఆయన ఉద్యోగం చేస్తున్నట్టే నాలుగు ఎకరాలు ఉంటేనే ఆయన వాల్యూ, లక్ష రూపాయల జీతంతో బతకడు. ఇలా ఆయన కూడా పొలం పోతే కడుపు పోతే కడుపు మంతే ఆయన తెలుస్తుంది. ఒక ఒక సినిమా టాకీస్లో ఒక మైలేజ్ అన్ని పోతే చాలా బాధాకరం చనిపోవడం. దాన్ని అసెంబ్లీలో పదిహేను నిమిషాలు మాట్లాడి రేవంత్ రెడ్డి ఈ రైతులు కనబడతలేరా? రోడ్ ఎక్కితే కనబడతలేరా? అంటే నువ్వు మంత్రి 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 పోయి పరామర్శించిండు, పోయిండు, యాభై లక్షల రూపాయలు ఇచ్చినావు. నీ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినావా? గవర్నమెంట్ మాకు ఇయ్యి ఒక రెండు కోట్లు ఇస్తావు, మూడు కోట్లు ఇస్తావు, ఐదు కోట్లు, నీ ట్రిపుల్ ఆర్ వేసుకుంటావా, రైలు వేసుకుంటావా, నువ్వు ఇంటికి ఫామ్ వేసుకోవా?
తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా చెప్తున్నాం, పిలిచిన మేరకు వచ్చి రైతులందరికీ కూడా ప్రతి ఒక్క ధన్యవాదాలు. ఇలాంటి పోలీసు వాళ్ళు ఎంత మంది ఉన్నా, ఎంత మంది ఆపినా పోరాటం ఆగేది లేదు. మారేంత వరకు కూడా రైతులకు న్యాయం జరుగుతుందంటే నా ప్రాణం పోనీకైనా ముందుంటా. నా ప్రాణం పోయినా సరే మీ అందరూ బాగుపడతారు, పేద ప్రజలు బాగుపడతారంటే నేను ముందు ప్రాణం పోనీకని రాడే, ఆత్మహత్య చేసుకొని కూడా రాడే. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మారుతుందంటే నేను సావనికైనా రాడే. నేను మొత్తాన్ని కోల్పోతా ఉన్నా, బతుకున్న శవం లేకున్నా సస్తే మీ అందరికి లాభం జరుగుతుంది. ఫస్ట్ చావడం నేనే. పోలీస్ వ్యవస్థను అడ్డు పెట్టుకొని నడుస్తున్నట్టు రేవంత్ రెడ్డి గవర్నమెంట్కు ఖబర్దార్ కొడుకా అని చెప్తే ఇప్పుడు చెప్తున్నాం, కాదు కూడదు అని చెప్పి ఫార్మా కంపెనీలకు అమ్ముడు పోయినాం అనుకో, ప్రజల్లో తిరిగేది ఇంకా కొద్దిగానే ఉంది. గ్రామ సభల్లో పోలీస్ వ్యవస్థను పెట్టుకొని నడుస్తా ఉన్నాం. ఖాళీ ఒక చిన్న ఊరికి పోవాలంటే నీకు పోలీస్.